హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. Telangana ఆడపడుచులకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీకు అర్థమైపోయిందనుకుంటా ఈ రెసిపీ. సద్దుల బతుకమ్మ రోజు చేసుకునే ప్రసాదం లడ్డు. సద్దుల బతుకమ్మ రోజు చాలా రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారు, అందులో ఇది ఒకటి. ఈ లడ్డు రెసిపీ టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ, ఈజీ కూడా చేయడం. ఈ రెసిపీ నువ్వుల లడ్డు రెసిపీ. నువ్వుల లడ్డు చేసుకోవడానికి హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ బెల్లం. బెల్లాన్ని ఇలా తరిగి పెట్టుకోవాలి. నాలుగైదు ఇలాచీలను పౌడర్గా చేసి పెట్టుకోవాలి. నువ్వులను వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులను వేయించాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి వేయిస్తే నువ్వులు మాడుతాయి. నువ్వులు కాస్త వేడి కాగానే చిటపటలాడకుండా ఉండాలంటే కాస్త వాటర్ని జీలకరించామంటే చిటపటలాడకుండా మంచిగా వేగుతాయి. ఇలా వేగిన నువ్వులని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి చల్లారడానికి కాస్త టైం పడుతుంది. ఇలాచీని దంచి పౌడర్గా చేసి పెట్టుకుందాం. హాఫ్ కప్పు నువ్వులను తీసి ఇలా పక్కన పెట్టుకొని మిగతా నువ్వులన్నిటిని మెత్తటి పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జారీలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ పౌడర్ని చేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా మిక్సీ జారీలో వేసి మెత్తటి పౌడర్లాగా చేసి పెట్టుకోవాలి. బెల్లం నువ్వుల పొడి రెండు కలిసేలాగా కలపాలి. ఇందులో కాస్త వేడి చేసిన నెయ్యిని రెండు మూడు టీ స్పూన్లు వేసుకోవాలి. హాఫ్ కప్పు నువ్వులని పక్కన పెట్టాము కదా, వాటిని కూడా ఇందులో వేసి కలపాలి. మొత్తం కలిసేలాగా కలపాలి. ఇప్పుడు మనకు కావలసిన సైజులో లడ్డూను చేసుకోవాలి. ఈ మిశ్రమంతో లడ్డు చేయడం చాలా ఈజీగా వస్తుంది. ఇలా మొత్తం లడ్డూలన్నిటినీ చేసుకోవాలి. ఇలా చేసిన లడ్డూలు వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. నేను చేసే వంటల విధానం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని అభిరుచులు చేయడానికి. నువ్వులను తరచుగా మనం ఆహారంలో తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్న ఎముకలు బలహీన పడకుండా బలంగా ఉండడానికి సహాయపడతాయి ఈ నువ్వులు. సద్దుల బతుకమ్మ రోజు మీరేమి స్పెషల్ చేస్తారో కామెంట్ చేసి చెప్పండి నాకు. మేమైతే పెసరపప్పు, బెల్లం, మలీద లడ్డూలు, పులిహోర, దద్దోజనం ఇలా చాలా రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాము.